Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి మునిగాకు ఎగ్ కాంబినేషన్లో ఫ్రై అండి. ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ ఫ్రై అయితే చాలా రుచిగా ఉంటుంది. డైరెక్ట్ అన్నంతో కలుపుకొని తినేయచ్చు, లేదంటే సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ మునిగాకు ఎగ్ ఫ్రైని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనే చూసేద్దాము. కావలసిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ని నేను ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. ఇక్కడ ఎగ్స్ అండి, నేను ఇక్కడ హాఫ్ డజన్ వరకు తీసుకున్నాను. అలాగే రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు, అలాగే మునిగాకు కూడా నేను ఇక్కడ ఎక్కువనే తీసుకున్నాను, రెండు కట్టలంతా తీసుకున్నాను. తీసుకున్న మునిగాకుని ఇలా ఆకులుగా వలుచుకోవాలి. ఆకులుగా వలుచుకున్న తర్వాత దీన్ని బాండీలో కానీ బౌల్లో కానీ తీసుకొని ఈ మునిగాకుని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో కర్రీకి సరిపడా ఆయిల్ పోయాలి. నేను ఇక్కడ ఫోర్ టీ స్పూన్ వరకు ఆయిల్ పోసాను. ఆయిల్ వేడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు ఆవాలు వేయాలి. ఆవాలు జీలకర్ర చిటపటలాడేటప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేయాలి. ఉల్లిపాయలని వీలైనంత సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయి ఇలా కొంచెం కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు అనేది పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో శుభ్రంగా కడిగి సన్నగా చాప్ చేసుకున్న మునగాకు వేసుకోవాలి. అదేనండి డ్రమ్ స్టిక్ లీవ్స్ అంటారు కదా, అవి. ఇవి మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. మునగాకునంతా కూడా కర్రీలో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మునిగాకు పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఈ బాండిపై ఒక ప్లేట్ పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత ఒకసారి మూత తీసి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి కచ్చపచ్చగా దంచి ఇందులో వేసుకోవాలి. వెల్లుల్లి వేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో తీసుకున్న ఎగ్స్ని పగలగొట్టి వేసుకోవాలి. నేను ఇక్కడ ఆరు గుడ్లు తీసుకున్నాను. వేసిన తర్వాత బాండిపై మూత పెట్టి అలాగే ఉంచండి. వేసిన వెంటనే కలపకూడదు. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా మామూలుగా కలుపుకొని మరలా బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఈ ఎగ్ అంతా కూడా బాగా ఉడికిపోయి మనకి ఇలా గడ్డలుగా కడుతుంది. స్పూన్తో ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకోవడం ద్వారా అడగంటకుండా చాలా బాగా ఫ్రై అయిపోతుంది. ఈ విధంగా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒకటిన్నర స్పూన్ వరకు కారము, హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని గరం మసాలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఈ కారం అనేది పచ్చివాసన పోయేంత వరకు, కారం మగ్గేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. బాండీపై వాటర్ ప్లేట్ పెట్టుకోవాలి. మామూలుగా ప్లేట్ పెట్టుకున్నాం కదా, దానిపైన వాటర్ పోసి పెట్టుకోండి. ఇలా నీళ్ళను పోసి పెట్టడం ద్వారా నీళ్ళు అనేది ఆవిరి రూపంలో మనకి ఫ్రైలోకి పోయి ఫ్రై అనేది అడగంటకుండా చాలా బాగా ఫ్రై అయిపోతుంది. ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత దీన్నంతా కూడా బాగా కలుపుకొని ఒక సర్వింగ్ ప్లేట్లకు తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూడ్డానికి ఎంతో కలర్ఫుల్గా టేస్టీగా ఉండే హెల్దీ మునిగాకు ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూస్తేనే నోరూరుతుంది కదా ఫ్రెండ్స్. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఈ ఫ్రై అయితే చాలా బాగుంటుందండి. కమ్మని మునిగాకు ఎగ్ ఫ్రైని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. చేసుకోవడం కూడా చాలా సింపుల్ ఫ్రెండ్స్. ఫస్ట్ టైం వంట చేసేవారు, అలాగే బ్యాచిలర్స్ సైతం, చిన్నపిల్లలు కూడా ఈ ఫ్రైని అయితే ఈజీగా చేసుకోవచ్చు. అంత ఈజీగా ఉంటుంది, నోటికి చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. Simple and tasty egg fry recipe మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఆలస్యం చేయకుండా ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ ఫ్రై రెసిపీని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.